ఆబ్వియస్లీ ఆయన ఒక గ్రేట్ పర్సనాలిటీ ఇండియాకి. మన ఇండియాని ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా గ్రేట్గా ఆయన రిప్రజెంట్ చేశారు.
రిప్రజెంట్ చేశారు.
సో ఆబ్వియస్లీ ఆయన బయోపిక్ రావడం it will be a great message to the society as well అని నేను అనుకుంటున్నా.
ఉమ్,
అండ్ యంగ్స్టర్స్కి కూడా, అంటే ఇప్పుడు వచ్చే జనరేషన్కి మెయిన్గా చిన్న పిల్లల నుంచి అందరికీ ఇంకా తెలియాలి ఆయన గురించి.
ఉమ్.
అది బయోపిక్ రావడం వల్ల తెలుస్తుంది అని నేను గట్టిగా నమ్ముతున్నా. So yeah
so మరి మీకేం తెలుసు అబ్దుల్ కలాం గారు?
yeah he's a great scientist first of all, and then ఒక గ్రేట్ ప్రెసిడెంట్ కూడా ఇండియాకి. And also most of all everything ఆయన గురించి చెప్పాలి అంటే ఒక మంచి మనిషి.
ఉమ్,
అది I say very proudly. I'm a big fan of his personality. నేను ఆయన బుక్స్ కూడా చాలా చదివాను, ఆయన గురించి చాలా తెలుసుకున్నాను.
ఉమ్,
And I want each and every Indian to be one such like Abdul Kalam.
All స్టూడెంట్స్కి ఇది ఒక ప్రౌడ్ మూమెంట్. ప్రాబ్లం ఏంటంటే డైరెక్టర్ ఓం రావత్ కాబట్టి అదే కొంచెం ప్రాబ్లం. లాస్ట్ ఆదిపురుష్ మూవీ తీశాడు కదా, దానివల్ల కొంచెం.
ఉమ్. సో కొంచెం నెగిటివిటీ ఉందంట.
అవును.
సో మరి ఏ డైరెక్టర్ తీస్తే బాగుంటుంది అంటారు ఓం రౌత్ గారు కాకుండా? మన తెలుగులో రాజమౌళి గారు, మన సుకుమార్ గారు, ఇట్లా ఎవరు తీస్తే బాగుంటుంది అంటారు?
ఓకే ఓకే రాజమౌళి అయితే బాగుంది.
సో మీరు ఫస్ట్ ఓం రౌత్ గారి పేరు వినగానే ఏమనిపించింది? ఫస్ట్ వచ్చిన థాట్ ఏంది?
అంటే ఆయన లాస్ట్ ప్రభాస్తో రామాయణం తీశాడు కదా, అందులో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా తీశాడు, ఉన్నది కాకుండా లేనట్టు తీశాడు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కూడా అలాగే ఉంటుందని.
ఇది కూడా అలాగే ఉండదు అంటే ఉన్నది ఉన్న తీయరుగా అని చెప్పేసి ఒక డౌట్.
ఆ, ఆ, అవును అంతే.
జస్ట్ ఏపీజే అబ్దుల్ కలాం కానీ, రతన్ టాటా కానీ, ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో నరేంద్ర మోడీ కానీ, వీళ్ళిద్దరూ త్రిమూర్తులు అని చెప్పుకోవచ్చు సొసైటీకి.
సో సో మరి ఆ, ఇప్పుడు ఆ సినిమాని డైరెక్ట్ చేసేది మన ఓం రౌత్ గారు అన్నమాట.
అవునండి,
మరి ఆదిపురుష్ మూవీ మనం చూస్తున్నాము, ఫ్లాప్ అయింది.
అవునండి, అవునండి.
సో ఈ మూవీ ఆయన తీస్తున్నారంటే మీ అభిప్రాయం?
అంటే అక్కడ జరిగిన మిస్టేక్స్ అనేవి ఇక్కడ రిఫ్లెక్ట్ కాకుండా కాస్త ప్రాపర్గా అందరికి ప్రజ ప్రజెంటఫుల్గా ఉండాలని, ఆ మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ కాకుండా సిచ్యువేషన్స్ని కానీ సొసైటీని కానీ దృష్టిలో పెట్టుకొని కేర్ఫుల్గా హ్యాండిల్ చేసి ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేస్తే బాగుంటుందని నా సజెషన్.
ఉమ్.